ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ Urukundu అడ్వకేట్. ఎమ్మిగనూరు ఈ పేరుకి ఒక బ్రాండ్ ఉంది, చేనేత పూరి అని కూడా అంటారు. ఇక్కడ ఎక్కువగా చేనేత కుటుంబాలు ఉండడం వల్ల చేనేత పూరి అని ప్రఖ్యాతిగాంచింది. ఇలాంటి నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్క్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇది ఎవరి లోపమో అర్థం కాలేదు. గత 35 సంవత్సరాలుగా textile park, textile park, textile park ఈ పేరు చెప్తూనే రాజకీయ నాయకులు కాలం గడిపారు. 1993 ఆ ప్రాంతంలో అనుకుంటా మహానుభావులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు ఈ చేనేతపూర్కి ఏదో ఒకటి చేయాలి, టెక్స్టైల్ పార్క్ ఓపెన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారితో ప్రత్యేకంగా మాట్లాడి టెక్స్టైల్ పార్క్ కోసం నియర్లీ 92 ఎకరాలు నవోదయ ఆపోజిట్లో 92 ఎకరాలు కేటాయించడం జరిగింది. దాని తర్వాత పనులు ప్రారంభం కాలేదు. కానీ 2003లో టెక్స్టైల్ పార్క్ కోసం కొంత నిధులు వచ్చాయి, కానీ ఆగిపోయాయి. మళ్ళీ 2004లో అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి MLA గారు వచ్చినటువంటి నిధులను ఎక్కడ మళ్లించారో కూడా ఎవరికీ తెలియదు, ఆ దేవుడికే తెలుసు. ఆ టెక్స్టైల్ పార్క్ నియర్లీ 52 కోట్లు వచ్చాయని అంచనా, దాన్ని వెలికి తీస్తే కానీ తెలియదు. అప్పటి నుంచి టెక్స్టైల్ పార్క్ ఊసే లేకుండా పోయింది. తిరిగి 2019లో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు ఆ టెక్స్టైల్ భూమిలో ప్రైవేట్ ప్లాట్స్ వేసి అమ్మడానికి కూడా వెనకాడలేదు, అది ఆగిపోయింది. తర్వాత 2024 ఎలక్షన్స్లో అన్ని పార్టీలు, నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా ఆ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కనుక ఓపెన్ చేస్తే కొన్ని వేల మందికి ఉపాధి కల్పించవచ్చు, వేల మందికి కాదు, మన జిల్లాలో ప్రత్యేకంగా పండేటువంటి పత్తి పంట ఎక్కడో గుజరాత్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. మన జిల్లాలో పండించేటువంటి పంట మనమే కనుక యూజ్ చేసుకొని ఉపయోగించుకున్నట్టయితే, ఇక్కడే టెక్స్టైల్ పార్క్ ఉపయోగించుకున్నట్లయితే మనం ఎక్కడో పంపించాల్సిన పని లేదు. ప్రతి రైతు కూడా బాగుపడతాడు, ప్రతి చేనేత కూడా బాగుపడతాడు అన్న ఉద్దేశంతో నాకున్నటువంటి నాలెడ్జ్తో టెక్స్టైల్ పార్క్ గురించి అక్కడ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎమ్మెల్యే బివి మోహన్ రెడ్డి గారు, సారీ, బివి జయ నాగేశ్వర్ రెడ్డి గారు టెక్స్టైల్ పార్క్ గురించి కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రేపు మే 1వ తారీఖున వర్చువల్గా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఈ శంకుస్థాపన జరిగితే ఇది మూడోసారి. అందరిలాగే శంకుస్థాపన చేసి వదిలేస్తారా, లేదా ఇచ్చిన మాట ప్రకారం 2029 లోపు శంకుస్థాపన చేసిన తర్వాత 2029 లోపు టెక్స్టైల్ పార్క్ ఓపెన్ చేస్తారా? అది మీ చాయిస్. 35 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఒక టెక్స్టైల్ పార్క్ అనేటువంటి ఒక చిన్న సంఘటన తీసుకొని 35 సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా కూడా అదే పేరు చెప్పుకొని బతికేస్తూ ఉన్నారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారికి, బివి జయనాగేశ్వరరెడ్డి గారికి నాదొక చిన్న విన్నపం, రిక్వెస్ట్ ఏమంటే, 2029 లోపు మీరు ఓపెన్ చేస్తే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందండి. లేదు అంటే అందరిలాగే ఇది వరకు 2004లో ఎవరైతే ఈ టెక్స్టైల్ పార్క్ కోసం కేటాయించినటువంటి నిధులు మళ్లించారో తర్వాత ఆయనకి రాజకీయ జీవితం లేకున్నట్టు అయిపోయింది. కాబట్టి మీరు ఇంకా రాజకీయంలో ఉన్నతంగా ఎదగాలి అంటే 2029లో లోపుగా మీరు టెక్స్టైల్ పార్క్ ఓపెన్ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేకపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవడం ఉత్తమము అనేది నా యొక్క ఆలోచన. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జయనాగేశ్వరరెడ్డి గారికి నాదొక చిన్న రిక్వెస్ట్, విన్నపము. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా 2029 లోపుగా టెక్స్టైల్ పార్క్ ఓపెన్ చేయాలి. చేయకపోతే ప్రజలందరికీ తెలుసు, వాళ్ళు ఏం చేయాలో 2029లో అది చేస్తారు. కాబట్టి ఇది గమనించి అందరూ జాగ్రత్తగా మెలుచుకొని మీకు ఏవైనా సూచనలు, సలహాలు ఉంటే గౌరవ ఎమ్మెల్యే గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు సూచిస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.